అందరికీ ప్రైజ్ the lord. మమ్మీకి డాడీకి కూడా ప్రత్యేకమైన వందనాలు. దేవుడు వారికి ఇచ్చిన కృపను బట్టి వందనాలు, స్తోత్రాలు. ఎందుకంటే వారికి ఇచ్చిన తలంపులు మామూలువి కావు. నాకు ఏ విధముగా మరి దేవుడు చేసిన సహాయం ఏంటి అని అంటే, నా వైఫ్ వచ్చేసి సాతాన్ అంధకార శక్తులతోనే చాలా ఇబ్బంది పడింది. నేను అనేక చోట్ల అంటే ప్రతి చోట పోయిన చోట వాళ్ళకి పాస్టర్ దగ్గరికి వెళ్ళినాను. కానీ అంటే అప్పటి మందమే కొంచెం రిలీఫ్ దొరికేది. కానీ అయ్యగారి దగ్గరికి వచ్చినాక ఎక్కడ అంటే వైఎంసీలో ఫస్ట్ టైం నేను అటెండ్ అయినా. వైఎంసీలో అది అంతకుముందు నేను ఏం చేసిన అంటే యూట్యూబ్లో చూసిన, వైఎంసీలో అటెండ్ అయినా. ప్రేయర్ చేయించినప్పుడు ఒక అయ్యగారు ఒక మిరాకిల్ చేసినారు. ఏం మిరాకిల్ అని అంటే, బిడ్డ ఇక నువ్వు నీకు ఇక నుంచి అటువంటి సమస్య రాదు పో అని అయ్యగారు ఒక మాట చెప్పి తన నుదుటి మీద ఒక సిలువ గుర్తును వేశాడు. సిలువ గుర్తును వేసి ఆ క్షణము నుంచి మా ఆమెకు అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాంటి సమస్య లేదు. అయ్యగారు అమ్మగారు ప్రేయర్ చేయడం వల్ల నాకును నా కుటుంబానికును దేవుడు చేసిన మేలు అనేకములు ఉన్నాయి. కానీ అయ్యగారికి అమ్మగారికి ఇచ్చిన ధన్యతను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను.